హలో ఫ్రెండ్స్, ఈరోజు మురుకులు ఎలా చేయాలో చూపిస్తానండి. మా అబ్బాయికి మురుకులు అంటే చాలా ఇష్టం. అయితే తన స్కూల్లో క్లాస్ ఫ్రెండ్స్ మురుకులు తీసుకొచ్చారట. అందుకే నాకు కూడా కావాలని గోలగోల చేశాడండి. ఈ మురుకులు టేస్టీగా రావాలన్నా క్రిస్పీగా రావాలన్నా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళి చూద్దామా? ఒక కేజీ బియ్యపిండిని ఒక పెద్దపాటి బౌల్లో తీసుకునండి. ఇక్కడ నేను పట్టించిన బియ్యపిండిని తీసుకున్నాను. మీకు కావాలంటే షాప్లో బియ్యపిండిని కూడా వాడచ్చు. ఇందులో ముందుగా గాలించి పెట్టుకున్న వన్ టేబుల్ స్పూన్ ఓమా, ఇంకా నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వులు వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్, టూ టేబుల్ స్పూన్ కారం. ఇందులోనే వేడి చేసిన ఆయిల్ వేస్తున్నాను, ఎందుకంటే క్రిస్పీగా వస్తాయని. ఇవి స్పూన్తో కలపండి. ఇంకా ఇందులోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇవి అన్నీ కలిసేలా కలపండి. ఇంకా చేయితోటి స్మాష్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ గారెల పిండికి కలిపే విధంగా ఈ పిండి మిశ్రమాన్ని కలపండి. ఇలా పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత ఈ మురుకులకు ఉన్న స్టార్ బిళ్ళను వేసి పక్కకు పెట్టుకోండి. ఇంకా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యేంత వరకు మనము మురుకుల గొట్టానికి ఆయిల్ అప్లై చేసుకొని అందులో కలిపిన పిండిని పెట్టి ఉంచండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఇంకా మురుకులు వేసుకోవడానికి జనిగంట వెనుక వైపు ఆయిల్ అప్లై చేసుకొని మురుకులు వేయండి దానిపైన. ఎందుకంటే ఈ మురుకులు డైరెక్ట్గా కడాయిలో వేస్తే విడిపోతాయి, సరిగా రావు. అందుకే నేనైతే ఫస్ట్ టైం అండి చేయడం. నాలాగా ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా చేయండి, చాలా బాగా వస్తాయి. ఇలా నెమ్మదిగా ఒకదాని తర్వాత మరొకటి వేసుకోండి. చూడండి, ఇక్కడ తొందరగా వెనుక వైపు తిప్పకండి, ఎందుకంటే అవి కాలకపోతే మెత్తగా వస్తాయి. కాబట్టి ఒకవైపు కాలాక మరొక వైపు తిప్పుకోండి ఇలా. ఫ్రెండ్స్, ఇవి ఎవరికి ఇష్టం ఉండకుండా ఉంటాయి చెప్పండి? చాలామంది ఇష్టపడతారు ఈ మురుకులంటే. ఇలా మిగతా పిండిని కూడా పెట్టుకొని చేసేసుకోవాలి. ఇవి కాలాక ఒక బౌల్లో తీసేసుకోండి.
తర్వాత మిగతా పిండిని కూడా ఇలానే మురుకుల గొట్టంలో పెట్టేసి సేమ్ అలాగే మళ్ళీ దానిపైనే వేసేసుకొని నెమ్మదిగా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇవి మార్నింగ్ టైంలో టీ తాగేటప్పుడు కానీ లేదా ఈవినింగ్ స్నాక్స్ టైంలో కానీ తింటే చాలా బాగుంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలానే మొత్తం పిండిని చేసేసుకోవాలి. ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగొచ్చాయో, క్రిస్పీగా ఉన్నాయి చూడండి. ఎంతో ఎంతో టేస్టీగా ఉండే కరకరలాడే మురుకులు రెడీ. మీకు ఈ మురుకులు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇందాకే వచ్చాడు మా అబ్బాయి స్కూల్ నుండి. తనకి ఈ మురుకులు అంటే చాలా ఇష్టం అండి. చూడండి, ఈ మురుకులు ఇస్తాను, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో చూడండి. అవి టేస్ట్ చేసి కూడా చాలా బాగున్నాయి అన్నాడండి.